హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్ రెసిపీస్ని మీకు చూపించబోతున్నానండి. ఈ రెసిపీస్ని నేను చూపించినట్టుగా మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మామిడికాయ pulihora ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
ugadi special recipe మామిడికాయ pulihora. ఈ మామిడికాయ pulihora ను ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఈ మామిడికాయ pulihora కి నేను ఒక మామిడికాయని, అంటే ఈ మామిడికాయ లేతగా కాకుండా మరి ముదురుగా కాకుండా ఉన్న మామిడికాయని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా పొట్టు తీసి దీన్ని ఇలా తురుముకోవాలి. ఇలా మొత్తం మామిడికాయని నేను తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగాక దీంట్లోనే కొన్ని ఎండుమిరపకాయలని, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని 2 నిమిషాల పాటు ఇవన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయని ఇందులో వేసుకొని 5 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. దీన్ని మనం ముందుగా వండుకున్న అన్నంలో కూడా పోపు వేసి ఇలా కలుపుకొని కూడా మనం మామిడికాయ pulihora చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు దీన్ని సిమ్లో ఉంచుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ pulihora రెడీ అయిపోయింది. ఈ ఉగాది రోజున మీరు కూడా ఈ మామిడికాయ pulihora ని తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు మరొక రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరిని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం పూజ టైంలో కానీ పండగ టైంలో కానీ దీన్ని చేసి దేవునికి నైవేద్యంగా పెట్టవచ్చు. నేను చూపించినట్టుగా ఈ రవ్వ కేసరిని పండుగకి తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 4 కప్పుల నీళ్ళను తీసుకోండి. మనం ఏ కప్పుతో రవ్వను తీసుకుంటున్నామో అదే కప్పుతో 4 కప్పుల నీళ్ళను తీసుకోవాలి. ఈ నీళ్లను వేడి చేయడానికి మరొక పక్కన స్టవ్ పైన పెట్టి నీళ్లను మరగనివ్వాలి. ఇప్పుడు హల్వా చేయడానికి వేరొక కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. దీంట్లో నేను బాదం, కాజు, కిస్మిస్లను వేసుకున్నానండి. వీటిని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక వీటిని తీసేసి గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ బాగా ఫ్రై చేయండి. రవ్వని ఎంత బాగా ఫ్రై చేస్తే రుచి అంత బాగా ఉంటుందండి. రవ్వ మాడిపోకుండా మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటూ రవ్వని వేయించుకోవాలి. చూడండి, రవ్వ వేగిపోయింది. ఇప్పుడు వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా పక్కన పెట్టి వేడి చేసుకున్న నీళ్ళని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా మొత్తం పోసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది. నీళ్ళను మొత్తం పోసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు రవ్వని బాగా ఉడకనివ్వాలి. చూడండి, నాకైతే 7-8 నిమిషాల వరకు టైం పట్టింది రవ్వ మొత్తం ఉడకడానికి. ఇక్కడ ఒక కప్పు రవ్వకి 4 కప్పుల వరకు నీళ్లు కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు రవ్వ ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. చూడండి, రవ్వ కూడా మెత్తగా ఉడికిపోయింది. రవ్వ మెత్తగా ఉడికిన తర్వాతనే దీంట్లో 1 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. మీరు ఇక్కడ కొంచెం తీపి ఎక్కువ తినేవారు మరొక పావు కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఇక్కడ బెల్లానికి బదులుగా షుగర్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి, కానీ హెల్తీగా చేసుకోవాలంటే ఇలా బెల్లాన్ని వేసుకొని చేసుకోండి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోనే వేసుకొని దీంట్లోనే 1 to 2 table spoon వరకు నెయ్యిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, గుడిలో ప్రసాదం రుచితో ఉండే గోధుమ రవ్వ హల్వా రెడీ అయిపోయింది. పూజ టైంలో కానీ పండుగ టైంలో కానీ ఏదన్నా ప్రసాదం చేయాలనుకుంటే దీన్ని తొందరగా చేసేయచ్చు. అలాగే మీకు ఏదైనా స్వీట్ తినాలనిపించినా కూడా దీన్ని అప్పటికప్పుడు చేసుకొని తినేయొచ్చండి.
ఈ రవ్వ కేసరిని ఈ పండుగకి నేను చూపించినట్టుగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు పండుగకి తప్పకుండా ట్రై చేయవలసినటువంటి మరొక రెసిపీ వచ్చేసి మసాలా వడ అండి. ఈ మసాలా వడని మనం చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను చూపించినట్టుగా ఈ మసాలా వడని ఈ పండుగకి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మసాలా వడని ఎలా చేయాలో చూద్దాం.
ఇప్పుడు దీనికోసం ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకున్నాను. దీన్ని 2-3 టైమ్స్ వరకు వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కొని దీన్ని 3-4 గంటల పాటు బాగా నాననివ్వాలి. చూడండి, ఇది నానిపోయింది. ఇప్పుడు దీంట్లో నుండి కొంచెం పప్పును తీసి నేను పక్కన పెట్టుకున్నాను. మిగతాది మిక్సీ జార్లో వేసి దీంట్లోనే ఒక 5-6 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం అల్లం ముక్కలు చిన్నవి, ఒక 2-3 ఎండుమిరపకాయలు, 7 నుంచి 8 వరకు వెల్లుల్లిపాయల్ని, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని దీన్ని ఏమాత్రం నీళ్లు పోయకుండా ఇట్లా బరకగా పట్టుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకుని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసిన కొత్తిమీరని, ముందుగా కొంచెం పప్పును తీసుకున్నాను కదండి, దాన్ని కూడా ఇందులో వేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండిని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బియ్యపిండి వేసుకోవడం వల్ల vadalu క్రిస్పీగా వస్తాయి. ఇలా పిండిని అయితే కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మనం మసాలా వడల్లాగా ఇలా చేసుకొని ఆయిల్లో వేసుకోవడమే. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక దీంట్లో మనం ఒక్కొక్కటిగా మసాలా వడల్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మసాలా వడల కోసం థిక్నెస్ అనేది మరీ మందంగా చేయకూడదు, అలాగే మరీ పల్చగా కూడా చేయకూడదు. మందంగా చేసేస్తే లోపల పిండి పిండిలాగా మెత్తగా ఉండిపోతాయి. అలాగని మరీ పల్చగా చేస్తే చాలా గట్టిగా వస్తాయి. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితో అన్ని vadalu చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా వడల్ని వేడివేడిగా చేసుకొని తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, మసాలా వడల్ని చాలా టేస్టీగా ఇంట్లోనే మనం చేసుకోవచ్చు.
ఈ మసాలా వడని ఈ పండుగకి తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు చివరి రెసిపీ వచ్చేసి అందరూ ఉగాది పండుగకి చేసుకునే నేతి బొబ్బట్లండి. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. నేను చూపించినట్టుగా బొబ్బట్లను చేస్తే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా సాఫ్ట్గా మృదువుగా వస్తాయండి. ఇక నేను పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. ఇలా ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ముందుగా నేను 2 కప్పుల వరకు శనగపప్పును తీసుకున్నానండి. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులో కొద్దిగా నీళ్లు పోసి పప్పుని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన నీళ్ళని తీసేసి మళ్ళీ ఈ పప్పులోకి ఒక 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. పప్పు బాగా ఎదుగుతుంది కాబట్టి గిన్నె నిండా నీళ్లు పోసి తీసుకోవాలి. ఇలా తీసుకున్న పప్పుని పక్కన పెట్టి ఒక గంట పాటు బాగా నాననివ్వాలి. చూడండి, పప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీంట్లో 2 కప్పుల వరకు నీళ్లు పోసుకొని, అంటే పప్పు మునిగే వరకే నీళ్లు పోస్తున్నానండి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసి ఒక 3-4 విజిల్లు వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు ఇక్కడ పిండి కలిపి పెట్టుకుంటున్నానండి. 2 కప్స్ వరకు మైదా పిండిని తీసుకోవాలి. మీరు ఇక్కడ మైదా పిండికి బదులుగా మొత్తం గోధుమ పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ, ఇందులో చిటికడంత ఉప్పు, అలాగే బొబ్బట్లు మంచి కలర్లోకి రావడానికి చిటికడంత పసుపు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. వేసినవన్నీ బాగా కలిసిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల మనం చేసే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడా నీళ్ళను పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలిపి తీసుకోవాలి. పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలి. మళ్ళీ నానిన తర్వాత పిండి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు పిండి పైనుండి నూనెను పోసి మళ్ళీ ఒకసారి పిండిని మొత్తం కలిపి తీసుకోవాలి. ఇలా సాఫ్ట్ ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఒక 30 నిమిషాల వరకు మూత పెట్టేసి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పప్పు చూడండి మెత్తగా ఉడికిపోయింది. 3-4 విజిల్ల వరకు పప్పు మెత్తగా ఉడికిపోయింది. కుక్కర్ అడుగులో కొద్దిగా వాటర్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ పోవడానికి ఒక గిన్నె పైన ఒక స్ట్రెయినర్ పెట్టి ఆ పప్పుని అందులోకి వేసుకొని నీళ్ళు మొత్తం పోయే వరకు వడగట్టుకోవాలి. ఇది మొత్తం చల్లారనివ్వాలి. చూడండి, ఇది ఒక 15 నిమిషాల వరకు చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మీరు ఇలా మిక్సీలో కాకుండా డైరెక్ట్గా పప్పు గుత్తితో దాన్ని మ్యాష్ చేసి తీసుకోవచ్చండి.
దీంట్లో ఎక్కడా పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 కప్పుల వరకు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల శనగపప్పుకి 2 కప్పుల షుగర్ వేసుకుంటున్నాను. మీరు మొత్తం షుగర్కి బదులుగా బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. 2 కప్పుల షుగర్కి హాఫ్ కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. షుగర్ మొత్తం కరిగే వరకు కలుపుకుంటూ కరిగించుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మొత్తం పప్పుని ఇందులోకి వేసుకొని షుగర్ సిరప్లో పప్పు బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఎక్కడ ఉండ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ 2 కప్పుల షుగర్కి అలాగే హాఫ్ కప్పు వరకు వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. మళ్ళీ ఎక్కువ వాటర్ పోస్తే పప్పు బాగా పల్చగా అయిపోయి ఇది గట్టిగా అయ్యే వరకు టైం బాగా పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 to 2 table spoon వరకు నెయ్యిని వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉన్న కొద్దీ ఇది దగ్గరగా అవుతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేసి పక్కన పెట్టి మొత్తం చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుందండి. చూడండి, మొత్తం చల్లారిపోయిన తర్వాత ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఎన్ని బొబ్బట్లు చేయాలనుకుంటున్నామో అన్ని లడ్డూలను చేసుకొని తీసుకోవాలి. మిగిలిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కావాలనుకున్నప్పుడు చేసుకోవచ్చు. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ వరకు పిండి ఇంకా ఎక్కువగా మెత్తగా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకోవాలి. ఇలా చేసుకొని తీసుకొని ఇలా చేసుకున్న పిండి ముద్దని ఇప్పుడు చపాతీ పీట మీద పొడి పిండి వేసుకొని ఆ పిండిలో ఒకసారి ఇలా డిప్ చేసి ఇలా మొత్తం పిండిని డిప్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దని చిన్న పూరి సైజులో రోల్ చేసుకొని తీసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూర్ణంని ఇందులోకి పెట్టి పూర్ణం బయటికి రాకుండా మొత్తం క్లోజ్ చేయాలి. ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసి ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మళ్ళీ పీట పైన కొంచెం పొడిపిండిని చల్లి స్లోగా ఇలా ప్రెస్ చేస్తూ దీన్ని తీసుకోవాలి. చాలామందికి ఎక్కువగా నెయ్యితో చేసినవి నచ్చవు కాబట్టి ఇలా పొడిపిండితో చేసుకొని తినొచ్చు. అలాగే మనం పొడిపిండితో చేయడం వల్ల ఇవి కాల్చేటప్పుడు చాలా బాగా పొంగుతాయి. ఇలా పల్చగా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకొక మెథడ్లో మీరు కూడా చేసుకోవచ్చండి. ఇలా బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దని పూరి సైజులో చేసుకున్న తర్వాత మనం చేసుకున్న పూర్ణంని ఇందులోకి పెట్టి పూర్ణం బయటికి రాకుండా ఇలా మొత్తం క్లోజ్ చేసి ఇలా చేతితోనే మొత్తం ప్రెస్ చేసి చేసుకోవచ్చు.
మీకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకొని చేసుకోవచ్చండి. వీటిని ఇప్పుడు కాల్చుకొని తీసుకోవాలి. స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి మొత్తం అప్లై చేసుకొని మనం చేసుకున్న బొబ్బట్టుని దానిపైన వేసి ఒక 30 సెకండ్స్ వరకు అలాగే వదిలేసి మళ్ళీ దాన్ని ఫ్లిప్ చేసి దానిపై నుండి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి మొత్తం అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఒకవైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా మరొక వైపుకు తిప్పుకున్న తర్వాత దీనిపై నుండి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకుంటూ దీన్ని బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా చేసిన బొబ్బట్లు ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా బాగా కాల్చుకోవడం వల్ల బొబ్బట్లు బాగా పొంగుతాయి, అలాగే బాగా కాలుతాయండి. అంతే అండి, వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. లేకుంటే హాట్ బాక్స్లో పెట్టైనా కూడా తినొచ్చు. ఇలా నేను చూపించినట్టుగా ఒకసారి బొబ్బట్లను చేయండి, తప్పకుండా చాలా బాగా వస్తాయి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.